హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నూకాలమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం.
ఈ గుడి జంగారెడ్డిగూడెం పట్టణానికి ఉత్తర దిక్కున దేవరపల్లి హైవేకి దగ్గరలో ఉంది. పూర్వం 1964వ సంవత్సరం అమ్మవారైన మూల విరాట్ని అనకాపల్లి బుచ్చంపేట నుంచి తీసుకుని వచ్చి ప్రతిష్ఠించటం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. 2018వ సంవత్సరం ఉగాది నాడు అమ్మవారికి నూతన ఆలయానికి భూమి పూజ చేసి సంవత్సర కాలంలోనే మళ్ళీ ఉగాది నాటికి అమ్మవారి నూతన ఆలయ నిర్మాణం జరిగింది. ఈ ఆలయంలో అమ్మవారిని కోరిక కోరుకొని 11 ప్రదక్షిణలు ప్రతి శుక్రవారం చొప్పున 11 శుక్రవారాలు చేసి వాళ్ళ కోరిక నెరవేరిన తరువాత ఒక ఆదివారం 108 ప్రదక్షిణలు చేసి మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఈ దేవాలయంలో వసంత పంచమికి కుంకుమ పూజ చేసి చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తుంటారు. ప్రతి సంవత్సరం ఉగాది పౌర్ణమి నాడు మహాచండీ హోమం జరిపిస్తారు. ఇప్పుడైతే మనం ఆ నూకాలమ్మ తల్లిని దర్శించుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe. Thank you. Bye friends.